మచిలీపట్నం మరియు పరిసర ప్రాంత వాసులకు చిన్న విజ్ఞప్తి. కేవలం ఒక నిమిషం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడటం వల్ల మీరు ఒక మనిషి జీవితాన్ని కాపాడిన వాళ్ళవుతారు. ఈ ఫోటోలో కనపడుతున్న పెద్దాయన
మే నెల 28వ తారీఖున కృష్ణాజిల్లా బంటుమిల్లి మండలంలో వాళ్ళ ఇంట్లో చెప్పకుండా వెళ్లిపోయారు. పేరు శనగవరపు సత్యనారాయణ.
ఈయన వయసు 60 సంవత్సరాలు. రంగు నలుపు. ఎత్తు 5 అడుగుల 2 అంగుళాలు ఉంటారు. చివరగా గుడివాడ రైల్వే స్టేషన్ దగ్గర సీసీ కెమెరాల్లో కనిపించారు. మచిలీపట్నం ప్యాసింజర్ బండి ఎక్కినట్టుగా చెప్తున్నారు. వీడియోలో కనపడుతున్న విధంగా మోకాళ్ల నొప్పులతో కుంటుతో నడుస్తారు. అలాగే సరిగ్గా మాట్లాడలేరు అంటే వచ్చిరాని మాటలు లాగా నత్తిగా మాట్లాడతారు. జుట్టు పూర్తి తెల్లగా ఉంటుంది. ఈ వ్యక్తి కనపడని రోజు నుంచి వారి కుటుంబ సభ్యులు చాలా ఆందోళన చెందుతున్నారు. వీడియో చూసేవారికి ఎవరికైనా సరే ఈ వ్యక్తి కనపడినట్లయితే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి తెలియజేసి ఒక మనిషి జీవితాన్ని కాపాడండి. మీరు చేయవలసిన ఫోన్ నెంబర్ బంటుమిల్లి ఎస్ఐ గణేష్ గారు 9440796419. ల్యాండ్ నెంబర్ 08672232333. అలాగే కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్లు 7799447557, 9849109119. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన గ్రూపులకు షేర్ చేసి సహాయపడండి.